ఉత్తరప్రదేశ్లోని అయోధ్య జిల్లాలో మిల్కిపూర్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికలో అధికార బీజేపీ జయభేరి మోగించింది. సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి అజిత్ ప్రసాద్పై బీజేపీ అభ్యర్థి చంద్రభాను పాస్వాన్ 61,000కు పైగా ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. తద్వారా 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఎదురైన ఓటమికి కమలదళం ప్రతీకారం తీర్చుకుంది.
2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రముఖ పుణ్యక్షేత్రం అయోధ్య ఉన్న ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గంలో సమాజ్వాదీ పార్టీ చేతిలో ఎదురైన ఓటమికి తాజాగా బీజేపీ ప్రతీకారం తీర్చుకుంది. అయోధ్య జిల్లాలోని మిల్కీపూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికలో బీజేపీ ఘన విజయం సాధించింది. సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి అజిత్ ప్రసాద్ పై 61,710 ఓట్ల మెజారిటీతో బీజేపీ అభ్యర్థి చంద్రభాను పాస్వాన్ గెలుపొందారు.
ప్రజాసని పశుసని లోకసన్యవయసని అగ్నిం ప్రజాం బహుళాం మే కరోతన్నం పయోరేతు.
2022 యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో అయోధ్య జిల్లాలో బీజేపీ ఓడిన ఏకైక నియోజకవర్గం మిల్కీపూర్. ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన సమాజ్వాదీ పార్టీ నేత అవధేష్ ప్రసాద్ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఫైజాబాద్ నుంచి ఎంపీగా గెలుపొందారు. ఈ నేపథ్యంలో మిల్కీపూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం తర్వాత జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అయోధ్య భాగమైన ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గాన్ని కోల్పోవడం బీజేపీని ఇబ్బందికర పరిస్థితిలోకి నెట్టింది. ఈ నేపథ్యంలో మిల్కీపూర్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికను కమలదళం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సమాజ్వాదీ పార్టీ ఇక్కడ నుంచి అవధేష్ ప్రసాద్ కుమారుడు అజిత్ ప్రసాద్ ను తమ అభ్యర్థిగా నిలబెట్టింది. ఈ స్థానాన్ని నిలబెట్టుకోవాలని సర్వశక్తులు ఒడ్డింది. అయినా ఫలితం లేకుండా పోయింది. మిల్కీపూర్లో నెగ్గి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎదురైన ఓటమికి బీజేపీ ప్రతీకారం తీర్చుకుంది.